హెల్త్ రీబూట్ యువర్ బాడీ ఓమేగా త్రీ ఆయిల్ ఎక్స్ట్రాక్టెడ్ ఫ్రమ్ ఆల్గే స్ట్రాంగ్ హార్ట్ షార్ప్ మైండ్ హెల్త్ ఇయర్ యూ వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో జనరల్గా మర్దన మర్దన చేస్తే మనకు ప్రెజర్ పాయింట్స్ యాక్టివేట్ అవుతాయి సో అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి ఇలా చెప్తూ ఉంటారు అయితే అరికాలల్లో నూనెతో మర్దన చేయడం వల్ల నిర్దించే సమయంలో చాలా రకాల ఆరోగ్య లాభాలు కలుగుతాయని చెప్తున్నారు సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకున్నాం అందుతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుజీ నమస్తే అండి సూర్యాస్మతులు గురువు గారు సో అరికాలలోనే మన బాడీకి సంబంధించిన అన్ని అవయవాలకు సంబంధించిన ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి సో దానికి మర్దన చేయాలి అని చెప్తుంటారు ఇప్పుడు ప్రెషర్ పాయింట్స్ అలా చెప్తున్నప్పుడు కూడా ఇలా ఇలా చెప్తుంటారు డైజెస్టివ్ సిస్టమ్ ఇక్కడ ఉంటుంది హెడ్ ఇక్కడ ఉంటుంది ఇలాగా అయితే నూనెతో మర్దన చేయాలి అంటున్నారు అంటే ఏ నూనెతో మర్దన చేయాలి ఎలా మర్దన చేయాలి దీనివల్ల లాభాలేంటి అంటే అమ్మ ఆయుర్వేద శాస్త్రంలో తైల మర్దనం గుణవర్ధనం అనేది ప్రధానంగా ఉండేది అంటే తైలంతో మీరు మర్దన ఎక్కడ చేసినా కూడా అది గుణాన్ని ఇస్తుంది మన శరీరం అంతా కూడా పన్నెండు సిస్టమ్స్ మీద ఆధారపడి మూడు వందల అరవై ఐదు ఆక్యుప్రెజర్ పాయింట్స్ని కలిగి ఉంది దేహం అంతా కూడా జంక్షన్స్ ఎనర్జీ పాయింట్స్ మూడు వందల అరవై ఐదు శక్తి క్షేత్రాలు అంటే భారతదేశం అంతా కూడా అష్టాదశ శక్తి పీఠాలతో ద్వాదశ ఆది ద్వాదశ ఆదిత్య దేవాలయాలతో ఎలా అయితే శక్తివంతంగా ఉందో మన శరీరంలో కూడా అలాంటి పాయింట్స్ అంటే మన శరీరమే ఒక యూనివర్స్గా మనం తీసుకున్నప్పుడు అక్కడ ప్రకృతిలో ఏమైతే ఉన్నాయో అంటే వారణాసి ప్రకృతి పరంగా మనం తీసుకున్నప్పుడు అక్కడ ఉంది బయట కానీ మన శరీరంలో కూడా వారణాసి ఉంది అంటే గంగా జలం ఎక్కడ గంగ మన శరీరంలో వాటర్ డెబ్బై ఐదు శాతం నీటితో నింపు భా భారత భూ భూభాగం అంతా కూడా డెబ్బైతో డెబ్బై ఐదు శాతం నీటితో నిం ఉంది సేమ్ యూనివర్స్ ఎలా అయితే ఉందో ఇది కూడా అంతే ఇక్కడ బయట పండినటువంటి తైలంతో పొందగబడినటువంటి పదార్థాలు అంటే నువ్వులు వేరుశనగలు అంటే ప్రతి దాంట్లోనూ ఎంతో కొంత తైలం దొరుకుతుంది ప్రతి దాంట్లోనూ దొరుకుతుంది దాల్చిన చెక్కలో తైలం దొరుకుతుంది ఆవాల్లో ఆవాల్లో దొరుకుతుంది నువ్వుల్లో దొరుకుతుంది ప్రతి దాంట్లో కూడా ఎంతో కొంత తైలం యొక్క శాతం ఉంటుంది ఆ తైలం మనకి గుణాన్ని ఇస్తుంది అంటే రోగం నుంచి విముక్తులు కావడానికి కావలసినటువంటి శక్తి ప్రేరణను చేస్తుంది ఇక్కడ ఇందులో మనం ప్రధానంగా మనం ఉన్నటువంటి ప్రాంతాలకు అనుగుణంగా మనకి మన చుట్టుపక్కల ఏం పండుతాయి ఎక్కువ ఇక్కడ మనం తెలంగాణని మనం తీసుకున్నాం అనుకోండి హైదరాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో వేరుశనగ సాగు అధికంగా ఉంటుంది అలాగే నువ్వులు ఉంటాయి అలాగే మనం ఆంధ్రాకి వెళ్ళినప్పుడు కొబ్బరి బాగా ఎక్కువగా పండుతుంది అంటే మన ఆయా ప్రాంతాలలో ఏవైతే అధికంగా ఇక్కడ తెలంగాణలో కుసుమలు అనుకుంటాను ఒక్కొక్క ఏరియాలో నార్త్ ఇండియా అంతా కూడా ఆవాల పంట ఎక్కువ ఉంటుంది అంటే వాళ్ళు ఎక్కువ అక్కడ ఆవాలని వా ఆవ నూనెని వాడాలి మనకి ఇక్కడ హైదరాబాద్ ఎక్కువ చూసింది ఏంటంటే ఆముదం చెట్లు ఎక్కు ఆముదం అంటే ఆముదం ఎక్కువగా ఇక్కడ లభిస్తూ ఉంటాం చాలా అద్భుతం అమ్మ అంటే ప్రతిదీ కూడా తైలం శరీరాన్ని ఒత్తిడికి గురి చేయటానికి ఆ ఒత్తిడి వల్ల శరీరం ఇబ్బంది పడకుండా ఉండడం కోసం మనం అక్కడ తైలాన్ని తీసుకుంటూ మన శరీరాన్ని మర్దన చేయడం ద్వారా ఆరోగ్యాన్ని సంతరించుకుంటాం ఇందులో ప్రధానంగా అంటే ఒక్కొక్క ఆయిల్కి ఉన్నటువంటి తత్వం విపరీతమైనటువంటి వేడితో ఉన్నాం అనుకో మనం ఆ తైలాన్ని ఆవుదాన్ని తలకి రాసుకోవడం కానీ అదే ఆవుదాన్ని మనం కాళ్ళకి రాసుకోవడం కానీ అరికాళ్ళకి రాసుకోవడం ద్వారా అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రెజర్ పాయింట్స్ మన శరీరంలో ఉన్నటువంటి పన్నెండు ఆర్గానికి సంబంధించినవి ఆరు చేతుల్లో ఉంటాయి ఆరు కాళ్ళలో ఉంటాయి రెండిట్లు ఈ చేతులతో చేస్తూ ఆ కాళ్ళని మర్దన చేయడం ద్వారా చేతుల్ని రబ్ చేసుకుంటూ ఆరు యాక్టివ్ ఎనర్జీ పాయింట్స్ యాక్టివ్ అవుతాయి చేతుల్ని అదే చేతులతో అంటే ఇప్పుడు మనిషిని పెట్టుకుని అందరం చేయించుకునే స్థితిలో ఉండం కదా ఎవరికి వాళ్ళని చేసుకోవచ్చు శుభ్రంగా ముందు ఫస్ట్ చేతులు చేసుకున్న తర్వాత కాళ్ళని మనం ఇలా చేసుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి పన్నెండు శక్తి క్షేత్రాలని కూడా యాక్టివేట్ చేసుకోవడానికి అవకాశం మనకున్నటువంటి సమస్యలు అంటే సీజన్ ఋతువు ప్రకారం ఆయిల్ని మార్చుకోవటం ఆయిల్ వాడటం అనేది కేవలం సనాతన సాంప్రదాయ భారతీయ ఆరోగ్య విధానంలో మాత్రం ఉంది ఇంకెక్కడ లేదు ఎందుకంటే ప్రకృతిని అర్థం చేసుకున్నవాడు కేవలం భారతీయుడు ఒక్కడే ఎందుకంటే ఇక్కడ వేదం యొక్క ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి వేదం తెలిసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు వేదం గురించి చెప్పిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వైదిక విధానంలో వేదం నుంచే ఆయుర్వేదం వచ్చింది ఆయుష్యుని వృద్ధి చేసుకోవడానికి చెప్పబడినటువంటి సూత్రాల సమూహమే ఆయుర్వేద వైద్యం మనకు మంచి మాటల్ని ఎందులో అయితే ఉన్నారో దాన్ని వేదము అన్నారు ఈ మాట అంటే దానికి ఇంకా తిరగలేదు దాంట్లో ప్రమాణాలతో ఈ ఈ పని చేస్తే ఆవదం తలకు రాసుకుంటే వేడి తగ్గుతుంది జుట్టు బాగా పెరుగుతుంది అదే ఆవదాన్ని కాళ్ళకు రాసుకుంటే ఒంట్లో ఉన్నటువంటి వాతం హరిస్తుంది అలాగే నువ్వుల నూనె శీతాకాలం వచ్చిందనుకోమ్మ మనం వాడాల్సింది నువ్వుల నూనె అప్పుడు చదువు చేసేది వాడకూడదు ఉష్ణాన్ని పుట్టించేది వాడతాం అందుకని నువ్వుల నూనె మారుతున్న ఋతువులకు అనుకునే వాడాలి అంటే కొంచెం దాంట్లో ఉన్నటువంటి తీక్షణత స్వభావాన్ని కొంచెం పలుచన చేసి అంటే ఆవుదం ఉంది వేడి చేయకపోతే మనం రాయలేము అది అందరూ కూడా ఏంటంటే రాత్రులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు తైలాభ్యాంగనం అనేది ఉదయం శ్రేయస్కరం సూర్యోదయానికి పూర్వమే ఒంటికి నూనె రాసుకుని స్నానం చేసిన వాడు హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం ఉండదు ప్రతినిత్యం ఎవరైతే తైలాన్ని ఒంటికి అభ్యంగనంగా రాసుకుని శనగపిండితో బాక్ పౌడర్తో స్నానం చేసిన వాడికి అనారోగ్య సమస్యలు ఉండవు రావు తట్టుకునే కెపాసిటీ ఆ శరీరానికి అధికంగా ఉంటుంది ఏదో ఇప్పుడు రోగం వచ్చింది కాబట్టి అరికాళ్ళలో నూనె రాసుకుంటే మంచిదా ఇలాంటివి మనం మాట్లాడుతూ కూడా మన ఎప్పటి నుంచో మన అంటే అక్కడ ఉండేటువంటి స్టెమ్ సెల్ని యాక్టివ్ చేయడం ద్వారా మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని అభివృద్ధి పరుచుకోవడం కోసం అంటే సమస్య వచ్చిన తర్వాత అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం సాధనం మనం ప్రతినిత్యం సాధన చేస్తే అందుకని మనకి పుట్టిన బిడ్డకి నువ్వుల నూనె పెట్టి తలస్నానం చేయించడం అనేది భారతీయ సాంప్రదాయంలో ప్రధానం అది సంస్కారాలలో మొట్టమొదటి సంస్కారం బిడ్డకి పుట్టినప్పటి నుంచే ఎప్పుడు రేపు మొదట ఏదో వస్తుంది అప్పుడు చూద్దాం కాదు పుట్టిన వెంటనే నీళ్లు పోసిన మొదటి నెక్స్ట్ డే నుంచే మొదలు పెట్టేస్తారు కానీ ఇప్పుడు లేదుగా ఎవరు చేయట్లేదు ఇప్పుడు రోగాలు వచ్చిన తర్వాత అరికాళ్ళకు నూనె రాసుకుంటే మంచిదా చేతులకి సెంపంగి నూనె రాసుకుంటే మంచిదా అని ఆలోచిస్తున్నాను అవును సంపంగి నూనె చాలా కాస్ట్లీ కదా గురుజీ అంటే మింగ మెతుకలేదు మింగ మెతుకలేదు కానీ మీసాలకు సంపంగి నూనె అని సామెత గురించి మాట్లాడుతున్నారు రోగం వచ్చిన తర్వాత వీటి గురించి ఆలోచించు ఈ సంపంగి నూనె కూడా మంచిదేనా అంటే సంపంగి నూనె అనేది సువాసన ఇస్తుంది అరోమా మంచిదే ఆయిల్స్ లో చాలా రకాలు ఉన్నాయి మనకి బాదం నూనె అని చాలా రకాలు ఉన్నాయి పూర్వం సౌకర్యాలు తక్కువగా ఉన్నాయి ఇప్పుడు సౌకర్యాలు ఎక్కువ ఉన్నాయి రోగాలు ఎక్కువ ఉన్నాయి పూర్వం రోగాలు తక్కువే సౌకర్యాలు తక్కువే ఉన్న దాంతో సరిపెట్టుకుని ఆరోగ్యంగా ఆనందంగా జీవించేవారు ఇప్పుడు ఫెసిలిటీస్ ఎక్కువైనాయి బాగున్నాయి అన్ని రకాలు ఉన్నాయి ఆనందం ఉందా జీవితాలు లేదు ఎందుకు వినాశకాలే విపరీతమైన ఎక్కడెక్కడ నుంచో కొత్త కొత్త రకాలని మనం ఇంపోర్ట్ చేసుకుని వాడేస్తున్నాం ఉంది అనుభవించడానికి ఆస్వాదించడానికి టేస్టింగ్ బర్డ్స్ పోయినాయి అమ్మ కరోనా వచ్చింది కోవిడ్ వచ్చింది రకరకాల రుచికరమైనటువంటి పదార్థాలను ఎదురుగుండా ఉన్నాయి ఏది తిన్నా ఒకటే రుచిని తెలియట్లా అసలు నాలుగు రుచిని కోల్పోయింది చాలా మందికి అప్పుడు పోయిన స్మెల్ ఇంకా రాలేదు సెన్సారి ఆర్గాన్స్ కోల్పోయి నువ్వు నీ దగ్గర ఎన్ని ఉంటే లాభం ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యవంతుడే వంతుడే కోటీశ్వరుడు నీ దగ్గర ఉన్నటువంటి సంపద అందుకని అన్ని రకాల నూనెలు మంచివే ఇప్పుడు ఎలాగే ఇది వర్షాకాలం నువ్వుల నూనె శుభ్రంగా మనం ఒంటికి రాసుకుని ఒళ్ళంతా చేతులు అయినా సమయం సరిపోవట్లేదు ఇప్పుడున్నటువంటి బిజీ లైఫ్లో కనీసం స్నానానికి ముందు అరచేతులకి నువ్వుల నూనె రాసుకుని అరికాళ్ళకి రాసుకుని శుభ్రంగా స్నానానికి వెళ్ళి శనగపిండితో లేకపోతే బాత్ పౌడర్తో స్నానం చేయడం అనేది అంటే కెమికల్స్ వీటితో తయారు చేసిన షాంపూలు సబ్బులు వాడకుండా అంటే పసిపిల్లల్ని దృష్టిలో పెట్టుకుని ఎందుకంటే భవిష్యత్తు భావితరాలు పిల్లలు హాస్పిటల్ చుట్టూనే జీవితాలు గడిపేస్తున్నారు మనం పుట్టిన హాస్పిటల్ చుట్టూ తిరగడం కోసం కాదు ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించడం కోసం కష్టం రాకముందే జాగ్రత్త పడితే ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని చూడగలుగుతాం ఈ విషయాలు చెప్పకపోతే తప్పు కొంచెం మా నా మాటలు కఠినంగా అనిపిస్తాయి తప్పలేదు అయినా సరే భావి భావి భారత పౌరులు ఆరోగ్యకరంగా ఉండాలంటే ఆహార నియమాలు పాటించాలి అలాగే మన వైదిక ధర్మం చెప్పినట్టు అభ్యంగన స్నానం అలక్ష్మి దోష పరిహారార్థం అంటారు అలక్ష్మి అంటే అనారోగ్య సమస్యలు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఊరికేమో చూడట్లేదు కదా ఫ్రీ వైద్యం లేదు ఇంకా మనం ఇంకా దౌర్భాగ్య స్థితిలోనూనూ ఉచిత విద్య లేదు ఉచిత వైద్యం లేదు భారతదేశంలో అందుకని ఇది రావాలి అంటే వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది కదా అక్కడ వెళ్ళిన తర్వాత లక్షల లక్షల ఫీజులు అయిన బాధపడడం కన్నా వెళ్ళాల్సిన అవసరం లేకుండా చేసుకుంటే డాక్టర్ ఇంటికి వచ్చి హాస్పిటల్ ఇంటికి వచ్చి మనల్ని ట్రీట్మెంట్ చేయరు కదా అందుకని ఆరోగ్యకరంగా ఉండాలంటే తైలాభ్యాంగనం అనేది ఉదయమే చేసుకోండి అరకాయలుగా రాసుకున్నా నడినెత్తికి రాసుకున్నా శుభ్రంగా రాసుకుని బాగా మద్ద మసాజ్ చేసుకుని మద్దన చేసుకుని ఎవరికి వాళ్ళు ఒక పదిహేను నిమిషాలు అద్భుతమైనటువంటి దేహం భగవంతుడు ఇచ్చాడు రెండు చేతులు చూడగలిగిన చూపు చెవులు అన్నీ ఉన్నాయి దీన్ని మనం రక్షించుకోకుండా వ్యామోహాలతో జీవితాన్ని నాశనం చేసుకుంటాం దీనికోసం ఈ దేహం కోసం ఇంత అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇచ్చిన భగవంతుడు ఇచ్చినాయి ఈ దేహాన్ని పాడు చేసుకుని హాస్పిటల్ ఐసీలు హాస్పిటల్ బెడ్ల మీద ఇంజక్షన్లు మాత్రలతో ఏంటమే జీవితం సమస్య వచ్చిన తర్వాత అరికాళ్ళకు నూనె రాసుకుంటే మంచిదా అవదం రాసుకుంటే మంచిదా కాదు రాకముందు తైలాభ్యాంగనం మీకు అందుబాటులో ఏది దొరుకుతుంది కొబ్బరి నూనె దొరికితే కొబ్బరి నూనె మంచి నూనె దొరికితే మంచి నూనె మంచి నూనె అంటే వేరుశనగ వేరుశనగ నువ్వుల నూనె ఏదో ఒక నూనెని శరీరానికి రాసుకుని శుభ్రంగా ఒక పది పదిహేను నిమిషాలు బాగా నలుపుకుని శనగపిండితో తోముకుని ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎవరినైనా నా మాటలు బాధ పెట్టుంటే అంజిత భావించొద్దు మన్నించమని వేడుకుంటున్నాను మంచి మాటలే చెప్తున్నారు గురువు గారు హెల్దీగా ఉండాలంటే ఏం చేయాలనేది అందరు పాటించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు సూర్యస్మృతి